ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చాలా ముఖ్యమైన విషయాలు రెండు చెబుతానండి. ఏంటి అనుకుంటున్నారు కదా, రథసప్తమి వస్తుంది కదా. రథసప్తమి అంటే సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవమం. ఎవరు కూడా వీలవుని మట్టికి మానరు, చేసుకుంటారు. చాలా ముఖ్యంగా చేసుకుంటారు, చేసుకోవాలి. మరి ఇంకో ముఖ్యమైన విషయం ఉంది, రథసప్తమి రోజు చేసుకోవలసింది ఏంటి అనేది చెబుతాను. తప్పకుండా అలా చేసుకుంటే మనకి చాలా మంచిది అని మరి ఎప్పుడో ఎవరో చెప్పారు. నాకు తెలిసిన విషయం ఇంతకుముందు ఎప్పుడో వీడియోలు చేసి పెట్టాను. ఇప్పుడు ఈ ఈ కొత్తగా చేసే ఛానల్లో అయితే లేవు. మరి ఇప్పుడు మళ్ళా నేను చెబుతాను ఆ విషయం. ఎవరికైనా వీలైన వారు చేసుకుందరు. కానీ దానికన్నా ముందు మరి ఇంకో కొన్ని విషయాలు చెబుతానండి. నేను లైవ్ పెడుతున్నానండి. ఏదో నాకు మూడు ఛానల్లో నాలుగు ఛానల్లో ఉన్నాయి. ఏది వదలకుండా ఏదో ఒకటి అవుతుందన్న దాంతో చేస్తూనే ఉన్నాను. ఇందులోది అందులో పెడతాను, అందులోది ఇందులో పెడతాను. మీ ఛానల్లే కదా మీరు పెట్టుకోవచ్చు అని చెప్పారని షార్ట్లు కానీ మరి అలానే పెద్ద వీడియోలు కానీ పెడుతూ ఉంటాను. బాగానే చూస్తూ ఉంటారు. సరే, నా నేను చెప్పే విషయాలు కావాలని చూసేవారు ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుంటూనే ఉన్నారు. అయితే లైవ్ పెడతానండి. నేను ఈరోజు పన్నెండింటికి పెడతాను. ఇది అయిపోయిన తర్వాత ఈ వీడియో అన్ని దాంట్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఇది ముఖ్యమైంది, అందరికీ తెలియాలి. మరి కావాలి చేసుకుందాం, మంచి పని కదా అనుకుని చేసుకునేవారు చేసుకుంటారు. కాబట్టి రథసప్తమి ఇంకా నాలుగు రోజులు ఉంది కాబట్టి మరి ఈరోజు చెబుతాను. ఎందుకును అంటే మరి ఆకాశాన్ని అందుకున్నాయి బంగారం ధరలు. ఇప్పుడు బంగారం కొనుక్కోండి అని కుదరదు అని నేను చెప్పటం లేదు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఓ రూపు లక్ష్మీ వ్రతం కాబట్టి లక్ష్మీ వ్రతం అని లక్ష్మీ రూపు చేయించుకుంటాం. అలాగనే మరి అక్షయ తిథి ఉందనుకోండి, అక్షయ తిథికి కూడా బంగారం కొనుక్కుంటారు. కానీ అంతకన్నా ముఖ్యమైనది ఎప్పుడు కొనుక్కుంటారో నేను చెప్పనా? రథసప్తమి రోజు తప్పనిసరిగా కొనుక్కోవాలంట. ఎందుకును అంటే దానివల్ల మనకి చాలా మేలు జరుగుతుందంట. అంటే ఎక్కువ బంగారాలు కొనేసుకుంటారని, ఎక్కువ భూములు కొనేసుకుంటారని అదని కాదు, మన కష్టానికి తగ్గ ఫలితమే వస్తుంది. కానీ మీరు ఈ రోజు బంగారం కొనేసుకుంటే మీకు ఎన్నో బిస్కెట్లు తయారై మీకు వచ్చేస్తాయని నేను చెప్పనండి. ఎందుకును అంటే పెద్ద పెద్ద గురువర్యులు మరి కొన్ని వర్గాల వారు, ఉన్నతమైన వర్గాల వారు ఉంటారు కదా, వారికి చెబుతారంట ఈ రోజును కొనుక్కోమని. రథసప్తమి రోజు వారు తప్పకుండా పాటించి రథసప్తమికి కొనుక్కుంటారంట. ఈ విషయం నాకు మా అన్నయ్య గారు అబ్బాయి చెప్పాడు. ఇలాగంటండి అత్తయ్య అని చెప్పాడు. నేను అన్నాడు చెప్పాడు కదా అని ఆ సంవత్సరం మరి నాకు మనవడు పుట్టడం, కొడుకు బిడ్డ మురుగులు చేయించాలని ఎలాగ అనుకుంటున్నామని ఆ రోజు కొనుక్కోవడం జరిగింది. ఏం భగవంతుడి దయ వల్ల యథావిధిగానే జరుగుతూ ఉంది. కాకపోతే మనం ఇంత కొనేసుకోమని నేను చెప్పట్లేదు. కనీసం చిన్న ముక్క అయినా సరే కొనుక్కుని రథసప్తమి పాలు పొంగించుకుంటారు కదా, ఆ దేవుడి కాడ పెట్టుకుని దండం పెట్టుకుని ఆ ముక్క బీరువాలో పెట్టుకుని మీరు ఏదో ఆభరణం చేయించుకున్నప్పుడు అందులో వేసుకోవచ్చు అన్నమాట. ఆ రోజు కొనుక్కోవడం అనేది ముఖ్యం. మీరు పూజ టైంలోనే కొనుక్కోవాలా, తెచ్చి పూజగాడే పెట్టుకోవాలా అనేది కాదు. కానీ రథసప్తమి రోజు చిన్న బంగారం ముక్క అయినా కొనుక్కుంటే చాలా గొప్ప మొగ్గుమని పెద్దలు గురువర్యులు ఒక ఉన్నత వర్గాల వారికి చెబుతారంట. వారు తప్పకుండా చేస్తారంట. ఏ మనకి తెలిసింది కదా ఈ విషయం, మనం చేసుకుందాం. బహుశా మధ్యతరగతి వాళ్ళు చేసుకోలేరని చెప్పరేమో, చేసుకోకూడదని కాదు. కాబట్టి ఎవరైనా వీలైన వారు చిన్న మొక్క అయినా కొనుక్కోండి. స్తోమతుందా కొంచెం మీరు ఎంత కొనుక్కోగలరో అంతా కొనుక్కోండి. రథసప్తమి నాడు మాత్రం చక్కగా చిన్న మొక్కైనా బంగారం మాత్రం కొనుక్కుంటే చాలా మంచిదని పెద్దలు గురువర్యులు చెప్పారని నాకు తెలిసిన వ్యక్తి చెబితే అది మీకు నేను చెబుతున్నాను. ఎందుకునంటే నాకు తెలిసిన మంచి మీకందరికీ తెలియాలి, మీరందరూ పాటించాలి, మీకు మంచి జరగాలి. అది ఒకటే ఈ అమ్మ తపన, ఇది ఒకటే అమ్మ ఆలోచన. దీంట్లో మరి మీకేమి నచ్చిందో మీకు చక్కగా నేను ఇప్పుడు చెప్పిన మాటలు నచ్చేవంటే నాకు లైక్ చేయరు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అమ్మని ఆదరించండి.